ఇప్పుడు మన నుంచి ఎమర్జెన్సీ కాల్ వెళ్ళిందంటే ఇమీడియట్లీ పోలీసులు మన దగ్గరికి వచ్చేస్తారండి.
ఇక్కడ మనీ కన్నా కూడా పీపుల్ వాళ్ళ ఏజ్కి రెస్పెక్ట్ ఇస్తారు. ఒక కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్లు అన్ని ప్రోసే కాకుండా కొన్ని కాన్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు యంగ్ జనరేషన్ పీపుల్ వాళ్ళేం అలా ఉండరు, బట్ ఎవరైనా ఎల్డర్స్ పెద్దలు వాళ్ళు ఇలా ఎక్స్పెక్ట్ చేస్తారు.
హలో అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఈ వీడియోలో మా కొరియాలో మేము ఫేస్ చేసిన మాకు అనిపించిన ప్రోస్ అండ్ కాన్స్ని మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటాను. So let us start our video.
First అయితే నేను ప్రోస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. నాకు కొంచెం కొరియా అయితే బాగా నచ్చింది. కొరియా అనగానే నాకు నచ్చిన దాంట్లో ఫస్ట్ సేఫ్టీ అండి. ఇక్కడ చాలా సేఫ్టీ ఉంటుంది. మనం ఒక్కరమే ఉన్నా సరే నైట్ టైంలో అయినా సరే అట్లా చాలా సేఫ్గా ఉంటాము. ఎప్పుడన్నా ఎక్కడికైనా వెళ్ళి లేట్గా రిటర్న్ అవుతున్నా సరే ఎక్కడైనా సరే మనకు కొంచెం ఇబ్బందిగా ఉండదు. లేడీస్కి కూడా నైట్ టైంలో ఎంత 12 o'clock అయినా తిరిగి రావచ్చు, 2 o'clock అయినా తిరిగి రావచ్చు, చాలా సేఫ్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన నుంచి ఎమర్జెన్సీ కాల్ వెళ్ళిందంటే ఇమీడియట్లీ పోలీసులు మన దగ్గరికి వచ్చేస్తారండి. రీసెంట్గా మా నైబర్స్ ఫోన్ నుంచి నైట్ 12 o'clock అప్పుడైతే ఎమర్జెన్సీ కాల్ వెళ్ళింది. ఇమీడియట్లీ పోలీసులు వచ్చేసారు. వాళ్ళు టచ్ వచ్చేసింది, పొరపాటున వచ్చిందని చెప్పినా కానీ వాళ్ళ వైఫ్ దగ్గరికి వెళ్ళి మీకు ఏమన్నా ప్రాబ్లంగా ఉందా అని చెప్పి అడిగి ఆమె బాగుంది అని చెప్పినా కానీ, అంటే భయపడేమన్నా అలా చెప్తుందేమో అని, ఏమన్నా దెబ్బలు అట్లా ఏమన్నా ఉన్నాయో ఒంటి మీద అని లేడీ పోలీస్ అయితే చెక్ చేశారు. వాళ్ళని చూడంగానే ఏం భయపడలేదు, వాళ్ళు చాలా ఫ్రీగా చాలా క్లోజ్గా మంచిగా మాట్లాడతారు మనతో. అలా నాకైతే సేఫ్టీ గురించి ధైర్యంగా ఉంది, చాలా బాగా నచ్చింది కూడా.
సేఫ్టీ విషయంలో కొరియాలో నాకైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉందండి. నా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డ్స్ ఒకసారి నాకైతే మిస్ అయింది. నేను మళ్ళీ రిటర్న్ ఒక 2-3 అవర్స్ తర్వాత వెళ్ళి చెక్ చేసిన తర్వాత అవి అలాగే రోడ్డు మీద ఎలా పడినట్టు అలాగే ఉన్నాయి. అది చాలా రష్ ఏరియా అయినా కూడా ఎవరు తీసుకోలేదు. ఇక్కడ ఎవరు తీసుకోరు, ఏ కార్డ్స్ పడ్డా కూడా అవి మనది కాదనుకుని వాళ్ళు టచ్ కూడా చేయరు.
మనీ దొరికినా కానీ తాకరు, మనది ఏదైనా సరే మనది కాదు అని చెప్పి ఏ వస్తువైనా తాకరు.
ఇక్కడ కార్డ్స్ విషయంలో మనకు ఏదైనా మన కార్డు మిస్ అయినా కూడా దానికి పిన్ ఏమి ఉండదు, జస్ట్ మనం ట్యాప్ చేయగానే
అకౌంట్లోంచి మనీ ఆటోమేటిక్గా డెబిట్ అయిపోతుంది.
కానీ అలాంటి నేను ఏది ఫేస్ చేయలేదు, నాకైతే కొంచెం సేఫ్ అనిపించింది ఆ విషయంలో. అలాగే ఇక్కడ పీపుల్ కూడా చాలా కైండ్గా ఉంటారు. మనం ఏదైనా అడిగినా కూడా వాళ్ళు వచ్చి మనతో కూడా వచ్చి చూపించి వెళ్తారు. మేబీ లాంగ్వేజ్ బ్యారియర్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ రెస్పెక్ట్ కూడా అయి ఉండొచ్చు, but people are very kind.
ఎప్పుడన్నా ట్రావెల్ చేసినప్పుడు బస్సులో కానీ మెట్రోలో కానీ ఇట్లా ట్రావెల్ చేసినప్పుడు ఎప్పుడన్నా రష్గా ఉండి సీట్లు లేకపోయినా సరే నేను జోయల్ని క్యారీ చేస్తూ ఉంటాను కదండి, వెంటనే నాకు ఎవరొకరు సీట్ ఇస్తారు. ప్రతి చోట అయితే ఇది నేను ఫేస్ చేశాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అంటే మనం అడగబడలేదు, రిక్వెస్ట్ చేయబడలేదు, వాళ్ళంతటి వాళ్ళే వెంటనే మనకు సీట్ ఇస్తారు. అంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఏజ్ వాళ్ళు ఉన్నా, చిన్న పిల్లలతో ఎవరున్నా కానీ వెంటనే వాళ్ళకి సీట్ ఇస్తారు. నిజానికి వాళ్ళకంటూ సపరేట్ సీట్స్ ఉంటాయి. ఒకవేళ అవి కూడా ఫుల్ అయి ఉంటే ఎవరైనా లేచి మనకు ఇస్తారు.
అలాగే ఇక్కడ పీపుల్ చాలా ఈజీ లైఫ్ని లీడ్ చేస్తారు. అంటే మనకు పెద్ద హడిల్స్ ఏమి ఉండవు. మనం ఏదైనా బ్యాంక్కి వెళ్ళాల్సి వచ్చినా, ఏదైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చినా గంటలు గంటలు వెయిట్ చేయడాలు, ఆ తర్వాత రాబో ఈ రోజు లేదు అని చెప్పడాలు అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ ఈ సర్వీసులన్నింటిని ఎలా చూస్తారంటే వాళ్ళు ఒక సర్వీస్ ఓరియంటెడ్గా చూస్తారు. అంటే పీపుల్కి సర్వ్ చేయడం కోసమే మేము ఉన్నాము అన్నట్లు వాళ్ళు ఉంటారు. ఒకసారి బ్యాంకుకి వెళ్ళినప్పుడు అయితే వాళ్ళ మర్యాదలు చూడాలి మనకు. అసలు మనల్ని ఒక రాజులాగా ట్రీట్ చేస్తారు, కూర్చోమంటారు, నీళ్ళు ఇస్తారు. ఫస్ట్ మన దగ్గర ఒక రిసెప్షనిస్ట్ వచ్చి, ఏ ఆఫీస్ అయినా అంతే, not only bank, ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా మనకు సేమ్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది.
కొరియాలో నాకు నచ్చిన ఇంకొక థింగ్ ఏంటంటే ఇక్కడ చాలా వరకు బాగా గౌరవిస్తారండి. అంటే మనం ఏజ్లో వాళ్ళకంటే కొంచెం పెద్ద అని తెలిస్తే చాలు బాగా వంగి వంగి చెప్తారు ఏదైనా సరే.
ఇక్కడ మనుషులు ఒక ఎవరైనా కొత్తగా కానీ పరిచయం అనుకో, ఇద్దరు ఫారినర్స్ are Koreans, వాళ్ళు ఫస్ట్ బాగున్నావా, ఈ పేర్లు ఇవన్నీ అడిగిన తర్వాత వెంటనే ఒక క్వశ్చన్ అడిగేస్తారు.
మీ ఏజ్ ఎంత,
ఫస్ట్ వాళ్ళ ఏజ్ తెలుసుకుంటారు. అంటే ఇక్కడ
ఏజ్ని బట్టి మనకు
రెస్పెక్ట్ ఇస్తారు. ఫస్ట్ మనకన్నా పెద్దవాళ్ళు అయితే ఏ విషయంలో అయినా సరే ముందు వాళ్ళని మనకు బాగా ట్రీట్ చేస్తారు, ఫస్ట్ వాళ్ళని బాగా గౌరవిస్తారు,
ప్రయారిటీ దేంట్లోనైనా కానీ వాళ్ళకే ఇస్తారు.
అవును, ఇక్కడ మనీ కన్నా కూడా పీపుల్ వాళ్ళ ఏజ్కి రెస్పెక్ట్ ఇస్తారు. ఒక వ్యక్తి ఎవరైనా ఒక పెద్ద లగ్జరీ కారులో వచ్చినా కూడా ఆ పక్కన ఉండే వాళ్ళు ఎవరైనా ఒక ఏజ్డ్ పర్సన్ అంటే వాళ్ళకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు.
వాళ్ళు తక్కువ జాబ్ అయినా వర్క్ అయినా ఏదైనా పర్లేదు, వాళ్ళు చేసే వర్క్ని బట్టి చూడరు, వాళ్ళ ఏజ్ని బట్టి చూస్తారు.
అవును,
అది నాకు చాలా బాగా నచ్చింది అసలు.
ఇక్కడ డిగ్నిటీ ఆఫ్ లేబర్ని బాగా పాటిస్తారు. వాళ్ళు స్వీపర్ అయినా ఎవరైనా సరే వాళ్ళ ఏజ్లో పెద్దవాళ్ళు అయితే మాత్రం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. అది నాకు చాలా బాగా నచ్చుద్ది ఇక్కడ.
అవును, నాకు కూడా.
వీటితో పాటు ఇక్కడ చాలా క్వాలిటీ లైఫ్ ఉంటుంది. పీపుల్ చాలా ఈజీగా లైఫ్ని లీడ్ చేస్తుంటారు. అంటే వాళ్ళు మనకు నచ్చినట్టు మనం అవతల వ్యక్తి ఏమనుకుంటుంటారు అని కానీ, లేదంటే అరే నేను ఇది చేస్తే ఇది చేసుకున్నా ఇలాంటి పని చేసినా ఏమవుతుందో అని సెకండ్ థాట్ ఏం పెట్టుకోరు, వాళ్ళకి నచ్చింది చేస్తారు.
యాహ్! అంటే మనకు నచ్చినట్టు ఉండొచ్చు. డ్రెస్సింగ్ స్టైల్ గానీ, మన బిహేవియర్ గానీ మనకు నచ్చినట్టు ఉండొచ్చు. ఎవ్వరు కూడా అదే పనిగా మనల్ని గమనించడము అట్లా చేయరు. ఫ్రీగా మనం ఉండొచ్చు. అది కొంచెం బాగా అనిపించింది. అంటే ఎవరు మనల్ని ఫోకస్ చేయరు. కొంచెం హ్యాపీగా ఫ్రీగా ఉండొచ్చు మన లైఫ్‌లో మనము.
సో ఇవైతే మాకు అనిపించిన ప్రోస్. జనరల్గా ఇవి కాకుండా ఇంకా కొంతమందికి ఇంకొన్ని అనిపించి ఉండొచ్చు, బట్ మేము అబ్జర్వ్ చేసిన వాటిల్లో మాకైతే ఇవి అనిపించినాయి మంచిగా. కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్లు అన్ని ప్రోసే కాకుండా కొన్ని కాన్స్ కూడా ఉన్నాయండి. ఇందులో మేము ఫేస్ చేసిన కాన్స్లో మొదటి కాన్ వచ్చి,
లాంగ్వేజ్ ఇక్కడ
సో ఇది ఆల్మోస్ట్ అందరు ఫేస్ చేస్తారు, అందరు ఫారినర్స్ ఫేస్ చేసే మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ కాన్ వచ్చి లాంగ్వేజ్ ప్రాబ్లం.
ఇక్కడ మోస్ట్‌లీ వాళ్ళ లాంగ్వేజ్‌కే ఇంపార్టెన్స్ ఇస్తారండి. అది కొంచెం మంచిదే ఉండొచ్చు. అంటే ఫారినర్స్‌కి మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటది. పెద్దవాళ్ళకైతే అస్సలు ఇంగ్లీష్ గానీ వేరే ఏం లాంగ్వేజ్ వచ్చుండదు. వాళ్ళ లాంగ్వేజ్ మాత్రమే తెలిసుంటది. అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటది ఏదన్నా కమ్యూనికేట్ అవ్వడానికి. అప్పుడు మేము అయితే ట్రాన్స్‌లేటర్ ఫోన్ ఆన్ చేసుకొని మేము వాయిస్ చెప్తే వాళ్ళు మాకు రిటర్న్ వాయిస్ చెప్తుండ్రు. అట్లా పర్లేదు, చాలా మందికి మనకు అట్లా కోఆపరేట్ చేస్తారు. అంటే ఇట్లా వాయిస్ వాళ్ళు చెప్తారా లేదని లేదు, మంచిగానే మనకు కోఆపరేట్ చేస్తారు, మనకు లాంగ్వేజ్ రాదు కాబట్టి.
ఇక్కడ మాత్రం యాజ్ ఎ ఫారినర్గా నేనైతే ఎక్కువ యూజ్ చేసే యాప్ వచ్చి గూగుల్ ట్రాన్స్లేటర్. మనం ఏదైనా వాళ్ళకి చెప్పాలన్నా, చూపించాలన్నా, లేదా బోర్డ్స్, సైన్ బోర్డ్స్, ఎవ్రీథింగ్ అండి, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా వాళ్ళు కొరియా లాంగ్వేజ్లోనే ఉంటారు. వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళు బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ అందరూ ఎక్కువ మంది ఆల్మోస్ట్ ఆల్ పీపుల్ ఎంత పెద్దవాళ్ళైనా కూడా మనం ఏదైనా రాసి చూపించినా లేదంటే మొబైల్లో టైప్ చేసి చూపించినా వాళ్ళు చదవగలరు. దానికి వాళ్ళు రిప్లై ఇస్తారు. ఇంకా దాన్ని మనం ట్రాన్స్లేట్ చేసుకోవడమే.
ఎవరైనా కొరియాకి రావాలనుకుంటే మాత్రం మీరు లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. అది పెద్ద కష్టమేం కాదు. నేనైతే 3 days నేర్చుకున్నాను. నేను ఇప్పుడైతే చదవగలను, రాయగలను. లాంగ్వేజ్ రావాలంటే మీకు తెలుసు కదా, కొన్ని కొన్ని పదాలు, కొన్ని ఇట్లా సెంటెన్స్లు అవన్నీ నేర్చుకుంటూ ఉండాలి. అయితే నేను కూడా నేర్చుకుంటూ ఉన్నాను. మీరు ఎవరైనా రావాలనుకుంటే నేర్చుకోండి. కొరియా లాంగ్వేజ్ అయితే చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం వర్కౌట్ చేస్తే నేర్చుకోవచ్చు.
నేను ఫేస్ చేసిన కాన్స్లో నెక్స్ట్ వచ్చి లెస్ సోషల్ లైఫ్. ఇక్కడ అంటే వీళ్ళు పీపుల్ ఎదుటి వాళ్ళతో అంతగా కలవరు. మనలాంటి ఇండియన్ నుంచి వచ్చిన వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనల్ని ఎవరినైనా మీ ఫ్రెండ్స్ ఎంతమంది అని అడిగితే మనం ఒక 10 పేర్లు చెప్తాం. బట్ వీళ్ళకి అలా కాదు. వీళ్ళ ఫ్రెండ్ అంటే ఇద్దరు 1 or 2 ఉంటారంటే వీళ్ళు ఎవరితో కూడా పెద్దగా కలవరు. వాళ్ళ వాటికి వాళ్ళు చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటారు, వాళ్ళ వాటికి వాళ్ళు కామ్గా వెళ్ళిపోతూ ఉంటారు.
నేను చాలామంది చెప్తే విన్నాను, అంటే కొరియన్స్ ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వరు ఫారినర్స్ అట్లా అని. నేనైతే అది ఫేస్ చేయలేదండి. ఇదే కాదు, నేనైతే ఇక్కడ కాన్స్ ఏది పెద్దగా ఫేస్ చేయలేదు. అంటే వీళ్ళకి పిల్లలు అంటే చాలా ఇష్టము, పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ. మామూలుగా నేను ఎప్పుడు జోయల్తో ఉంటున్నాను కాబట్టి వెంటనే నా దగ్గరికి రావడం, జోయల్తో మాట్లాడడం, జోయల్ని నవ్విపించాలని అట్లా ట్రై చేయడము, వాళ్ళ దగ్గర ఉన్న ఏదో ఒక స్నాక్స్ జోయికి ఇవ్వడానికి ట్రై చేయడము, అట్లా నాతో అయితే మంచిగా బాగున్నారు. నేను ఎప్పుడైతే అది ఫేస్ చేయలేదు, అంటే పెద్ద కలవరు అట్లా నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు.
ఎస్పెషలీ ఈ ప్రాబ్లము ఈ రీసెంట్ జనరేషన్లో యంగ్ జనరేషన్ పీపుల్కి ఉంటుంది. అందుకని చెప్పి కొరియాలో ఒంటరిగా ఫీల్ అయ్యి చాలామంది సూసైడ్స్ చేసుకుంటూ ఉంటారు. కొరియాలో సూసైడ్ రేటు వరల్డ్స్లోనే one of the highest suicide rate ఉన్న కంట్రీస్లో SouthKorea కూడా ఒకటి. ఇంకెప్పుడైనా మీకు చూపించడానికి ట్రై చేస్తాను ఏదైనా ఒక షార్ట్లో. ప్రతి బస్ స్టాప్లో వాళ్ళు ఒక నోటీస్ పెట్టుంటారు, ఆ డియర్ ఫ్రెండ్ నువ్వు ఒంటరివి కాదు, నీకు మేము ఉన్నాం, నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మాకు చెప్పు అని చెప్పి కింద కాల్ సెంటర్ నేమ్స్ కూడా ఇచ్చుంటారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు లోన్లీగా ఉండడానికి ఇష్టపడతారు. అది ఎందుకో నాకు తెలియదు, మరి సోషల్ ప్రెషర్ లేదంటే స్టేటస్ ప్రెషరో నాకు తెలియదు, బట్ వాళ్ళు చాలా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అది మనలాంటి ఇండియన్స్కి మన ఉమ్మడి కుటుంబాలు కానీ, మన కల్చర్ కానీ, విలేజెస్ కానీ, మన బ్యాక్గ్రౌండ్లో పెరిగిన వాళ్ళకైతే అది కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది.
నాకు అనిపించిన నెక్స్ట్ కాన్ వచ్చి కాస్ట్ ఆఫ్ లివింగ్ అండి. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఈ మధ్యకాలంలో ఇక్కడ చాలా బాగా పెరిగిపోయింది. మనకు తెలిసిందే, ఈ అడ్వాన్స్డ్ కంట్రీస్లో, డెవలప్డ్ కంట్రీస్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువగానే ఉంటుంది. ఆల్దో ఇన్కమ్ ఎక్కువగా ఉన్నప్పటికి కూడా కొరియాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ, నేను ఒక ఆల్మోస్ట్ 2 years back వచ్చాను, ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్.
ఇక్కడ మెడికల్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వితౌట్ ఇన్సూరెన్స్ అంటే అసలు మనం భరించలేము. అదొకటి కొంచెం ఇబ్బంది కలిగించింది.
ఇక వీటితో పాటుగా ఇంకో కాన్ అనిపించింది వచ్చి కల్చరల్ ఎక్స్పెక్టేషన్స్. అంటే వీళ్ళు ఒక సెట్ ఆఫ్ కల్చర్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు అయితే మనం బాగా గౌరవించాలి, బాగా వంగి నమస్కరించాలి, అవి అవతల వాళ్ళు కూడా చేయాలని వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ పీపుల్ వాళ్ళేం అలా ఉండరు, బట్ ఎవరైనా ఎల్డర్స్ పెద్దలు వాళ్ళు ఇలా ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటిది మనం ఏదైనా మీట్ అవ్వనప్పుడు కొంచెం వాళ్ళు కొంచెం డిసగ్రీగా ఉంటారు, కొంచెం డిస్సాటిస్ఫైడ్గా ఉంటారు మన మీద. దీనికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, నేను మా ఫ్రెండ్ ఇంతకుముందు ఒకసారి ట్యాక్సీ ఎక్కాము. ట్యాక్సీ ఎక్కి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నప్పుడు దిగేటప్పుడు మేము పే చేయడం కోసం అని చెప్పి మేము మా కార్డు ఇచ్చాము. ఇక్కడ యాక్చువల్గా పెద్దవాళ్ళని చాలా గౌరవించాలి, లేదంటే వాళ్ళు అదొక డిస్రెస్పెక్ట్గా ఫీల్ అవుతారు. ఆయన వాడికి అంటే నా ఫ్రెండ్కి కొంచెం వచ్చు, కొంచెం అంటే చాలా కొంచెం వచ్చు, వాడేదో మేనేజ్ చేయగలిగే రేంజ్లో వచ్చు. వాడేదో thank you కొరియాలో చెప్పబోయి వాడు ఇక్కడ లాస్ట్లో యో యూస్ చేస్తాము అంటే ఎల్డర్స్కి అయితే యో యూస్ చేస్తే అది గౌరవం అనమాట. అలా యూస్ చేయకుండా వాడు తెలిసి తెలియకుండా ఏదో చెప్పాడు. ఆయన ఇలా సీరియస్గా ఒక లుక్ ఇచ్చి యో అనాలి అని ఏదో కొరియాలో చెప్పాడు. ఆ దెబ్బతో అప్పటి నుంచి నేనైతే ఎప్పుడు నాకు వచ్చి రాని కొరియాని నేను ఎప్పుడు ట్రై చేయను. ఏదైనా మనకు డ్యామ్ షూర్గా తెలిసిన వర్డ్ ఉంటేనే నేనైతే వాడతాను, లేదంటే మ్యాక్సిమం నేను ఇంగ్లీష్లోనే కవర్ చేయడానికి ట్రై చేస్తాను.
కొరియాలో మామూలుగా ఫార్మల్, ఇన్ఫార్మల్ అని ఉంటుందండి. ఇప్పుడు మనం మన లాంగ్వేజ్లో అయితే నమస్కారం అంటాం కదా ఎవరికైనా కానీ, ఇక్కడ అలా కాదు, 2 టైప్స్గా ఉంటాయి. అన్యాహసాయో అంటే పెద్దవారు ఎవరికైనా రెస్పెక్ట్ ఇస్తున్నట్టు పెద్దవాళ్ళకి, మనకంటే పైకి ఆడవాళ్ళకి, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకని.
అదే యంగ్స్టర్స్కి మన ఫ్రెండ్స్కి మనం అయితే వీళ్ళు అన్యోన్యంగా అంటారు.
యా,
అలాంటి చిన్న చిన్న వర్డ్స్ అయితే మనం మేనేజ్ చేయగలం, కానీ ఏదైనా పెద్దదైతే మన వల్ల కాదు. అలాంటప్పుడు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు దాన్ని, ఆ పెద్దవాళ్ళు అయితే మనం ఇలా వంగి చెప్పాలి.
అన్నీ కొంచెం చాలా వరకు అట్లా ఫార్మల్, ఇన్ఫార్మల్ ఉంటాయి. పెద్దవాళ్ళకి ఇట్లా మనకంటే పెద్ద క్యాడర్లో ఉన్న వాళ్ళకైతే ఫార్మల్ యూజ్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంచెం ఫీల్ అయింది, మామూలుగా ఇండియాలో అయితే ఆ పక్కింటి వాళ్ళు మనకు పరిచయం ఉంటుంది, ఈ పక్కింటి వాళ్ళు మనకు పరిచయం ఉంటారు. ఇక్కడ అలా ఉండరు. అంటే మన ఇండియన్స్ మేమందరం అయితే గ్యాదర్ అవుతుంటాం. మా అపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు. మన ఇండియన్స్ కాకుండా ఇంకొకరు ఎవరైతే అస్సలు పరిచయం ఉండదు, ఎవరి హౌస్లో వాళ్ళు ఉండాల్సిందే. పక్కన వాళ్ళ ఇల్లు కూడా పలకరించుకోవడం అట్లా ఎవరు ఉండరు. అట్లా కొంచెం లోన్లీగా అనిపిస్తుంది, ఫ్యామిలీని అట్లా మిస్ అయ్యాము, అందరికీ చాలా దూరంగా ఉన్నాము అని.
నాకైతే బిగ్గెస్ట్ కాన్ వచ్చి మిస్సింగ్ ఇండియానే అనిపించింది. ఎందుకంటే మనం పెరిగిన విధానం కానీ, మన మెమరీస్, మన ఫ్యామిలీస్ అన్నీ ఇండియాలోనే ఉన్నాయి కదా. సో వాటన్నిటిని వదిలేసి రావడం అంటేనే అన్నిటికన్నా బిగ్గెస్ట్ కాన్ అనిపించింది. ఇక వీటన్నిటికన్నా ఫుడ్ విషయంలో బిగ్గెస్ట్ కాన్ నాకు అనిపించింది మిస్సింగ్ బ్రేక్ఫాస్ట్. ఎందుకంటే మనకు ఇండియాలో మనం ఇడ్లీలు, దోశలు, చపాతీలు ఇవన్నీ తిని బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు రైస్ దొరుకుతుంది, కొన్ని వెజిటేబుల్స్ దొరుకుతాయి. ఆల్మోస్ట్ మనం లంచ్ కానీ డిన్నర్ కానీ మనం ఎప్పుడు అలా మిస్ అవ్వం. వేరాజ్ బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేలోపు మనకు అవేమి ఇక్కడ దొరికేవి కాదు నాకు వచ్చిన కొత్తల్లో, మా మిస్సెస్ ఇక్కడికి వచ్చేంత వరకు కూడా. సో అయితే నాకు చాలా పెద్ద కాన్ అనిపించింది. ఒక బ్యాచిలర్గా ఉండి ఒక స్టూడెంట్గా ఇక్కడ చదువుకుంటున్నట్లయితే వారికి మాత్రం ఇదే బిగ్గెస్ట్ కాన్ నా దృష్టిలో మాత్రం.
మన ఇండియన్ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కానీ చాలా వరకు దొరుకుతాయండి, కొంచెం కాస్ట్ ఉంటాయి. కొన్ని కొన్ని అయితే మిస్ అవుతాం, కొన్ని కొన్ని అయితే సమోసాలు ఇవన్నీ కూడా ఫ్రోజన్ దొరుకుతాయి, నార్మల్ దొరకవు. ఇవన్నీ కూడా మేము ఫేస్ చేసిన మాకు అనిపించినవండి. చాలామంది కామెంట్స్లో స్కిన్ కేర్ గురించి కానీ, షాపింగ్ కానీ, మాస్టర్స్కి పిహెచ్డీలకి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా రావాలి, ఫ్లైట్ ఛార్జెస్ ఎలా ఉంటాయి, అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, ఇట్లా చాలా కామెంట్స్ అయితే అడుగున్నారు.
మేము ఆ కామెంట్స్ అన్నీ చూస్తున్నాము, అలాగే నోట్ చేసుకుంటున్నాము, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తున్నాము.
మాకు కొంచెం తెలుసు, కంప్లీట్గా తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము.
ఎస్,
అందుకోసం మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాము.
మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఎస్పెషల్లీ హోమ్ టూర్ వీడియో విషయంలో మాత్రం మీ సపోర్ట్ అసలు చెప్పలేని విధంగా ఉంది. సో
చాలా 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 thanks అండి, ఇంత సపోర్ట్ చేశారు మమ్మల్ని.
మీకోసం మంచి వీడియోస్ చేస్తాము. సో కొరియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, ట్రావెల్ వీడియోస్ కానీ, కల్చర్ వీడియోస్ కానీ, ఎడ్యుకేషన్ వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తాము. సో మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలని మేము కోరుకుంటాము.
ఇప్పటి వరకు ఇంత సపోర్ట్ మాకు అందించినందుకు చాలా thanks అండి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కొరియా వీడియోస్ కోసం subscribe.
See you in our next video.
Bye bye.
Bye bye.